ఇబ్బంది అవుతుంది నీకు.
బాగానే ఉంది జిలేబీ, బాగానే ఉందండి.
ఎప్పుడు తిన్నావు?
బాగా అండి కదా.
ఎక్కడైనా సరే చూసుకో, చూసుకుని డబ్బులు ఇయ్యి.
సరే సరే సరే,
తూకం కాడ తేడా అలాగే ఉండదు. ఇంకా నా మొక్క ఎక్కువ ఉండాలి ఎవరికైనా సరే, ఆ టైప్లో ఉంటుంది మరి.
అలాగేనండి.
ఇదిగో ఈ టైప్లో ఎవరైనా తీయమని, మీ ఊరు కాదు కదా, ఏ ఊరిలో కూడా ఉండడు అలాగా.
బాగానే సార్, బాగానే సార్.
ఇలా చూసే మొగడు ఉండడు, మనమే మొగలు. అది ఇంకేంటి?
ఇది చాలండి.
యాభై ఎక్కడ తేను, యాభై ఎక్కడ తేను, యాభై కట్టేస్తాను బాబు. నీకు ఏమన్నా జిలాబీ ఎంత పట్టుకో, నలభై ఇస్తాను పావు కేజీ.
ముప్పై రూపాయలు.
ఒక అర కేజీ సోనా మైసూర్ బియ్యం, నాలుగు కోడిగుడ్లు, పది రూపాయలు పచ్చిమిరకాయలు, కొత్తిమీర కట్ట ఒకటి. అందాక కట్టని చెప్తాను మళ్ళీ. ఎరా రమేష్, ఏం పనికి వెళ్తున్నావు? ఎరా వెళ్తా పనులకి? పడతలేదండి దీనికి. ఎరా డాను, ఓ డాను, గోల్సీని గారికి కవతమా లేదా పనిలోకి వెళ్తున్నావా? పనిలోకే పనిలోకేనా? సరే సరే సరే. హాయ్. చికెన్ చికెన్ రా. ఎక్కడికి వెళ్ళావాడు? బాళ్ళకి వెళ్ళావా? ఎక్కడిది గోంగూర? ఆహా.
ఇట్రా నుంచి. ఇదిగో జిలాబీ, ఇదిగో చికెన్, ఇదిగో మిరియాలు,
ఆ!
కొత్తిమీర, గరం మసాలా,
హ్మ్. ఆ!
మైదా పిండి, పచ్చిమిరకాయలు, సోనా మసూరి బియ్యం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇదిగో ఇదిగో చికెను,
హ్మ్. ఆ! అలాగే. అలాగే. హ్మ్.
అదిగో జిలాబీ.
ఆ!
అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం ఇంటికాడ చేసుకుందాం. దీని చేతగా వెల్లుల్లి పిల్లలు ఉన్నాయి కదా, అది ఇది కలిపి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుందాం.
అలాగే. హ్మ్. ఆ! సరే.
నేను ఫ్రైడ్ రై ఫ్రైడ్ రైస్ చేయాలని మొత్తం మాంసం అంతా మెత్తంది వేయమని చెప్పాను.
హ్మ్.
అందుకే మనకి ముడుసులు పెద్దగా లేవు, మెత్తందే బాగుంటుంది.
ఆ! బావుంది. నీళ్ళు పోయి.
రెండు సార్లు కడుగు, అర్థమైందా?
ఆ!
అంటే వీడియోలో చూపించను కానీ రెండు సార్లు కడుగు, రెండు సార్లు కడుగుతూ చూపించక్కర్లే.
అలాగే.
ఆ నీళ్ళు కరివేపాకు మొక్క పోద్దాం.
ఆ!
అప్పుడు కోసేస్తావు అప్పుడే
ఆ! పోసానా?
కొయ్యి. కతి నీళ్ళన్నీ తాగి కది బేగా పెరగవే బాబు, ఎప్పుడు చూసినా సరే అంతే ఉంటున్నావు. పెరుగు కతి బేగా, నిన్ను కాదు మొక్కనే,
ఏంటి?
ఏవేళ మొక్కను కానీ ఇదో ఈ తుక్కు అంతా ఇందులో వేసేసుకో.
ఆ!
ఇది శుభ్రంగా కడగాలి, లేకపోతే నీసు వాసన వచ్చేది.
ఆ! నేను కడుక్కుంటాను.
అన్నం పొద్దున మీద ఉంచాల ఫ్రైడ్ రైస్, లేకపోతే బాగోదు. సిముడు పోయిందంటే అంత పోయినట్టే.
చెప్తావా?
చెప్పు.
చెప్పా, చెప్తాం అలవాటు చేసుకో. చికెన్ శుభ్రంగా కడిగేసుకున్నామండి. చికెన్ శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత కారం, సాల్టు, నిమ్మకాయ బద్ద, మైదా పిండి, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, మిరియాల పౌడరు, పసుపు, ధనియాల పౌడరు, ఇవన్నీ మొత్తం ఇందులో వేసేసుకుని చికెన్లో వేసుకుని బాగా కలుపుకొని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకుందాం.
ధనియాల పౌడర్.
నిమ్మకాయ బద్ద పట్టుకురా.
ఆ. ఆ.
ఓయ్
ఆ, వస్తున్నాను.
వస్తుంది, ఆగదు, వస్తుంది. ఉంచే బేగ పడిపోద్ది. నూనె గట్ట పోయక్కర్లేదు ఇందిరా.
పోయాసర్లే.
అందులో గింజలు ఉన్నాయి చూడు. అదేంటి కిందటేసా?
ఎందుకంటే అది
ఎంతో పడలేదు కదా రసం.
ఇంకోటి ఉందిగా.
బోలంత వద్ద, ఇంకా చాలా రసం ఉండగానే నువ్వు కింద పడేసేస్తున్నావు. అందులో సీడ్స్ అడిపోయినాయి చూడు అందులో. అది నాలుగుది.
ఆ.
వంట అయిపోయిన తర్వాత ఇదంతా శుభ్రంగా తుడిచేసుకో.
ఉమ్. అలాగే.
ఇంకా నాలుగు ఉన్నాయి ఇంక ఇందులో.
ఆ.
ఇంకేమైనా ఉన్నాయా?
గుడ్లా లేవా?
దగ్గరలో కొట్టేసుకో అంత దూరం ఎట్టుకి.
పెంకులు పడతాయని.
మనము ఇందులో కోడిగుడ్డు వేసుకోవచ్చు.
ఆ,
అయితే నేనే ఎందుకు వేయొద్దని చెప్పానంటే, ఎలాగ మళ్ళీ ఫ్రైడ్ రైస్లో నాలుగు కోడిగుడ్లు వేస్తాం కదా, ఆల్రెడీ వేసేసాం, చితగొట్టేసాం, ఇక అందులో వేస్తాం కదా, ఇందులో ఎందుకని ఇక నేనే వేయొద్దని చెప్పాను.
అవును. ఉమ్, ఆ,
చిన్న చిన్నవి అంత పెద్ద పెద్ద బాగానే
ఆ,
చెక్క గట్టితే ఎక్కడుందో చెక్కది స్టీల్ అసలు పెట్టకూడదు ఇందులో.
ఆ.
నూనె కాగిపోయింది, ఇంకా మళ్ళీ కాగే పనే ఉంది, ఇంకా
చాలా అవసరం లేదు.
కట్టలేదుగా.
ఆ?
చెక్క తీసుకున్నావా? కడుగు శుభ్రంగా కడుకురా మొత్తం కిందకి లాగి.
కడుక్కొస్తాను. ఉమ్.
ఆగు ఒకసారి ఆగు.
పైన పడుతుంది.
తగ్గించు మన తగ్గించు.
సరే పెట్టనా?
కంగారు కానీ ఓ మంట తగిలిన తర్వాత గరం అదండి సోయా సాస్ సోయా సాస్ వేసిన తర్వాత మంట తగలనిచ్చి గరం మసాలా గరం మసాలా వేసిన తర్వాత ఒక మంట తగలనిచ్చి కొత్తిమీర వేసుకొని దించేసుకుంటే సరిపోతుంది.
ఆ, ఆ. గరం మసాలా, కొత్తిమీర. అవును,
సరిపోయిందా కారం? చాలపోతే కొద్దిగా ఇదిగో చెప్పేది అంటున్నావా, సోయా సాసు ఎక్కువ పొయ్యకు.
సరిపోద్ది. సోయా సాస్ పోతాంగా. చెప్పు. అలాగే.
నువ్వు మొన్న వేసినప్పుడు అలాగే పొలం వంట పోసేసావు అంటే అది బెజ్జం పెద్దదైపోయి నువ్వు ఇలా వంచేపటికి ఎక్కువ పడిపోయింది.
అవునవును.
ఈసారి నువ్వు ఎప్పుడు చేసినా సరే సోయా సాస్ తగ్గించి.
ఉమ్,
కారం సరిపోద్దిలే, దీని చేతకి ఎలాగో సోయా సాస్ వేస్తాంగా.
ఉమ్,
కారం ఎక్కువైనా సరే మళ్ళీ సోయా సాస్ పోసేటప్పటికి ఇంకా కలర్ఫుల్గా వచ్చేస్తుంది.
అవును.
అంటే అది ఎక్కువ వేసినట్టు కాపాడిపోతుంది వీడియోలో.
ఉమ్,
Fried rice.
Chicken fried rice Aditya Rai యాస్మని chicken fried rice చూపించు, చాలా బాగా వచ్చింది.
ఆ.
ఆగాలగుండి ఆ గిట్టె అట్టుకు దీంతో వేసి వస్తుంది, బాగానే వస్తుంది, చూశాను నేను, చేసిన నేను కాదా.
దీంతో రాదు. ఏం చేసినాడు?
అదిగా
తరిగిదిగో ఆ ఉల్లిపాయ వేద్దాం.
ఆ ఉల్లిపాయ దాగమ్మ
పెద్దలు పోయి
అద్దుగో
ఈ రెండే
వేద్దాం, మళ్ళీ తిన్నాక.
ఉల్లిపాయలు రెండు వేయాలి, ఉల్లిపాయలు అంటే ఇష్టం కనుక. మనకు కూడా వేసి
అది అదిగో.
అరే తినండి రా, ఇంకా వేద్దాం మీకు.
రేపటికి బాగోదు.
రేపు పొద్దు చికెన్ అసలు నిల్వ ఉన్నది అసలు తినకూడదు, అర్థమైందా? మీరు ఎప్పుడైనా సరే చికెన్ ఇవాళ వండింది తెల్లారి మిగిలింది అనుకో తినకండి, అర్థమైందా?
కాలుతో ఇప్పుడే తినద్దు.
అంతే, ఇప్పుడే తినేయాలి.
అలాగే.
రేపు పొద్దున నిల్వ ఉన్నది మట్టుకు అసలు తినొద్దు. చికెన్ విషయంలో మట్టుకి నిల్వ ఉన్నది అసలు పెట్టొద్దు, అంతేనండి. తిని సత్య నువ్వు కూడా తిను. ఎలాగుందిరా యాస్మిని?
నాన్న.
ఆదిత్య తినరా? ఆదిత్యకి పాపం నిద్రమత్తు వదలరు, ఇప్పుడే తాళం చేసాడేమో.
కాలుతుంది.